కానీ పర్మనెంట్ గుడారము, ఒక సజీవమైన కదులుతున్న దేవాలయం, జీవిస్తున్న దేవాలయం ఎవరంటే యేసు అనే శరీరం. ఇప్పుడు ఆ రూపాంతర కొండ మీదకి ఎలాగొచ్చాడు ఆయన? మేఘారుడై. మాట్లాడరేటిలా నాకు మీరు చెప్పండి. అయితే మరలా ప్రకటన గ్రంథంలో మేఘారుడై ఎందుకు వస్తానన్నాడు ఆయన? నాకు మీరు చెప్పండి. ఫస్ట్ టైం మేఘారుడిగా వచ్చినప్పుడు జనులతోనే నివాసం చేయడానికి వచ్చాడు. పైనున్న దేవుడు మనతో ఉండడానికి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. పాత నిబంధనల పైనున్న దేవుడు ఇప్పుడు ఇమ్మానుయేలుగా మనతో ఉన్న దేవుడు యేసుక్రీస్తు లోపలికి ఇప్పుడు మనతో నివసించడానికి వచ్చాడు. ఇప్పుడు మనతో నివసించడానికి వచ్చిన యేసుక్రీస్తు లో నుండి మరలా మొదటిలాగా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మరలా మళ్ళీ దేవుడు ఏం వాగ్దానం చేశాడంటే ప్రకటన 10లో, మరలా నేను మేఘారుడే వస్తా. నేను ఏది మాట్లాడుతున్నాను? ఫస్ట్ వచ్చినప్పుడు మనుషుల్లో దిగి మాట్లాడడానికి వచ్చావు. రెండోసారి వచ్చినప్పుడు మనుషులతో కలిసి నడవడానికి వచ్చావు. ఇప్పుడు దేవుని మర్మమైన క్రీస్తు బయలుపరచబడిన వర్తమానంలో ఇప్పుడు ఈ మేఘం ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసా? మరలా తనకి ఒక సంఘం అనే దేహము. నేను మరొకసారి మాట్లాడుతున్నా, ఇవన్నీ వర్తమానాల్లోనే ఉన్నాయి. మేఘానికి ఎగతాళి చేయడం ఏంటయ్యా? మేఘానికి ఎగతాళి చేయడం ఏంటి? ఈ రోజుల్లో బైబిల్ చెప్పినట్టుగా, వాగ్దానం చెప్పినట్టుగా, వాగ్దానం చేసినట్టుగా దేవుడు మేఘారుడే వస్తే మేఘానికి ఎగతాళి చేయడం ఏంటయ్యా? వర్తమానం నుండి మేఘారుడే వచ్చాడు అంటే దానికి ఎగతాళా? దాని మీద జోకులా? దానికి అవహేళన చేయటమా? అంటే ప్రవక్త చెప్పినట్టుగా ఇది అందరూ నమ్మరు. ఇది కేవలం ఎన్నుకోబడిన వారు మాత్రమే నమ్ముతారని దేవుడికి ముందే తెలుసు. నేను వర్తమానాలు కావాలంటే చదివిస్తాను. ఈ సూచనలు అందరూ నమ్మడానికి కాదు. ఈ అందరూ నమ్మరు. ఇది అందరూ చూడలేరు కూడా, అందరికీ కనబడదు కూడా. ఈ ప్రణాళిక అనేది అందరికీ కనబడదు కూడా, వాళ్ళకి అర్థం అవ్వదు కూడా. ఇది అందరికీ అర్థమవుతే వాళ్ళు కూడా ఎన్నుకోబడేవాళ్ళు కదా. ఇది అందరికీ అర్థమయ్యేది కాదు బ్రదర్, ఇది అందరికీ అర్థమయ్యేది కాదు. ఆ మేఘారుడే వచ్చినప్పుడల్లా జనులు నివాసం చేసి మాట్లాడడానికి దిగి వచ్చేవాడు. మీరు చెప్పండి, దేవుని మర్మమైన క్రీస్తు బయలుపరచబడిన ఆయన వర్తమానంలో ఆయన ఏం చెప్పాడు? మూడు ముఖ్యమైన మర్మాలు.